పోలీస్ స్టేషన్కి ఇక్కడ వచ్చి రిపోర్ట్ చేసుకున్నాను. నిన్ననే రిపోర్ట్ చేసుకున్నాను. ఈరోజు పిల్లల కాలేజీ వాతావరణంలో తల్లిదండ్రులు పిల్లలతో ఈ విధంగా మీట్ అవ్వడం నాకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా అయితే ముఖ్యంగా మేము పోలీస్ తరఫున, పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున చెప్పదలుచుకున్నది ఏమంటే, ఈరోజు ప్రోగ్రాంలో భాగంగా పిల్లలకు డ్రగ్స్, గంజాయి, అలాగే సైబర్ క్రైమ్ గురించి చెప్పమన్నారు. డ్రగ్స్ అంటే గంజాయి అన్న ఇది ఎక్కడ పుట్టింది, దీని ఉద్దేశం ఏమి, దీని పుట్టు పూర్వోత్తరాలు ఏమంటే, డ్రగ్స్ అనేవి మనకి నైజీరియా కంట్రీ, ఆఫ్రికన్ కంట్రీ నుంచి దిగుమతి అవుతున్నాయి. చాలా చాలా సార్లు పోలీసులు, వేరే వేరే డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, దీని మీద అరెస్ట్ చేసినారు, జైలు కూడా పంపించినారు. అయినా కూడా యువతలో మార్పు రాలేదు, ఈ డ్రగ్స్కు అలవాటు పడినారు. అలాగే గంజాయి అనేది మనకు ముఖ్యంగా ఇంతకుముందు విశాఖపట్నం ఏజెన్సీ ప్రాంతాల్లో రైతులు వాళ్ళ పెంచుకునే వాళ్ళు, దొంగ దొంగ పెంచుకునే వాళ్ళు. అయితే ప్రభుత్వాలు వీటి మీద నిఘా పెట్టి ఒక గంజాయి కోసం మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అని ఒక టీం పెట్టింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఈగల్ టీం అని గంజాయి కూకటి వేళ్లతో రూపుమాపేదానికి ఈగల్ టీం అని పెట్టింది. మనకు తెలియకోకుండా మఫ్టీలో ఉండి వాళ్ళు నిఘా పెట్టింటారు, ఎక్కడ గంజాయి సప్లై అవుతుంది, ఎక్కడ యూజ్ చేస్తున్నారు, ఎవరి నుంచి రవాణా అవుతుంది అని. అదేవిధంగా ఈ మధ్యకాలంలో నాకు తెలిసి విశాఖపట్నం నుంచి గంజాయి రవాణా అవుతుంటే జగిత్యాల కాలేజీ పిల్లలు కూడా యూజ్ చేసినారు. దానికైనా ఒక పేపర్లో కూడా చదివినాం. మేము కూడా వజ్రకరూరులో పోలీస్ స్టేషన్లో పనిచేసినప్పుడు దగ్గర 54 కేజీల గంజాయి పట్టుకున్నాం మేడం. 54 కేజీల గంజాయి విశాఖపట్నం నుంచి బెంగళూరుకు మన ట్రాన్స్పోర్ట్స్ ఇవి ఉన్నాయి కదా, ఏఎన్ఎల్ పార్సల్ సర్వీస్లో ప్యాక్ చేసి బెంగళూరుకి చేస్తున్నారు. వీళ్ళంతా ఎవరు అంటే కొంతమంది లోకల్ పీపుల్ ఉన్నారు, విశాఖపట్నంలో ఉన్నారు. వీళ్ళంతా చిన్న చిన్న నేరాలు చేసి జైళ్ళలో ఉండి అక్కడ పరిచయమై ఒకరికొకరు ఈ విధంగా అయితే మనము డబ్బు అక్రమంగా బాగా సంపాదించాలనే ఉద్దేశంతో వీళ్ళు దానికి అలవాటు పడి జైలు పాలైనారు. ఇప్పటి ప్రభుత్వం గంజాయిని నిషేధించింది కాబట్టి, అలాగే ఈ గంజాయి అంటే మానవ శరీరానికి మెదడుకు హానికరంగా పనిచేసి మనిషి యొక్క విజ్ఞతను కోల్పోయేటట్లు చేస్తాయి ఈ గంజాయి కానీ మత్తు పదార్థాలు. ఇప్పుడు ప్రస్తుతం మనం ఆల్కహాల్ అంటాం, ఆల్కహాల్ వచ్చింది, కొకైన్ అంటాం, హెరాయిన్ అంటాం, ఇవన్నీ గంజాయికి సంబంధించిన పదార్థాలే. దీనివల్ల శరీరానికి హాని కలుగుతుంది, దానివల్ల మనిషి నేరం చేసేదానికి ఆస్కారం ఎక్కువ ఉంది.
కాబట్టి ఇప్పుడు ఈ మధ్య ప్రభుత్వాలు కూడా యువతలో చైతన్యం రావాలి, ఎక్కువ పెద్ద పెద్ద యువతల్లో కూడా చైతన్యం వచ్చి ఈ గంజాయి పట్ల అవగాహన కల్పించే విధంగా ఈ రోజు ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని అందరికీ పరిచయం చేసింది. కాబట్టి పిల్లలు ఉండాలి, అది ఒక ముఖ్య ఉద్దేశం. మగపిల్లలు కూడా అంతే, బయట ఎక్కడ తిరుగుతున్నారు, ఎవరి స్నేహితులు చేస్తున్నారు, స్నేహితులు ఎవరు, డబ్బు విచ్చలవిగా ఖర్చు పెడుతున్నారు, ఏం చేస్తున్నారు అనే దాని మీద ప్రతి ఒక్కరూ నిఘా ఉండాలి. ఎప్పుడైతే ఈ గంజాయి డ్రగ్స్ బారిన పడి పిల్లలైతే కొంచెం మీ మధ్య కాలంలో మీరు కూడా సోషల్ మీడియాలో, టీవీలో, పేపర్లు చూస్తున్నారు, చాలా మంది చూస్తున్నారు, పిల్లలు కూడా తెలుసు ఇవన్నీ. మనము భవిష్యత్తు అనేది చూసుకోవాలి, మన భవిష్యత్తు ఏమి, ఏమి కదా, మన తల్లిదండ్రులు ఏ విధంగా బతికినారు, దీనికి సైబర్ గంజాయికి మన బానిస కాకూడదు అనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ స్టేట్గా పెట్టారు. కనీసం 100 మంది వింటే బయట పోయి ఒక 100 మందికి చెప్పినా కూడా దీంట్లో ప్రజల్లో అవగాహన వస్తుందని తెలుస్తుంటుంది. తల్లిదండ్రులు కూడా పిల్లల పట్ల ఇంకా విషయం చెప్తాను. వేసవి మన సమ్మర్ హాలిడేస్ అయిపోయినాయి, ఏం లేట్ అయిందా? ఖచ్చితంగా బస్ స్టాండ్లో కానీ ఎక్కడన్నా కానీ చిన్న చిన్న మీటింగ్ అరేంజ్మెంట్ చేసి ఒక ప్రోగ్రామ్ మాదిరి ఒక 100 మంది కలిపి అని చెప్తుంటాం. ఏమని, పిల్లలు సమ్మర్ వచ్చింది, పిల్లల జాగ్రత్త, మీరు తల్లిదండ్రులు ఉండాలని. అదేవిధంగా మేము మన వజ్రకరూరు పోలీస్ స్టేషన్లో పనిచేసినప్పుడు ఆ రోజు ముందు రోజు చెప్పొచ్చినాం, సాయంత్రం బస్ స్టాండ్లో అంతా మీటింగ్ పెట్టి వేసవికాలం వచ్చింది, పిల్లలు ఈతకు ఎక్కువ పోతుంటారు, ఈతకు ఫ్రెండ్స్తో పాటు పోతుంటారు, కాలువలు చెరువులు బావుల దగ్గరికి పోతుంటారు. మీరు తల్లిదండ్రులు వాళ్ళ దగ్గర పోయేటప్పుడు వాళ్ళ వెంట ఖచ్చితంగా ఉండాలా, ప్రికాషన్స్ కూడా తీసుకొని ఈత నేర్పిండి అని చెప్తాం, ప్రతి ఒక్కరికి చెప్పినాం. మరుసటి రోజు ఒక అబ్బాయి ఫ్రెండ్స్తో పాటు కాలువలోకి ఈత పోయి చనిపోయినాడు. ఇట్లా ఉంటాయి. తల్లిదండ్రులు కూడా మీరు ఇంటికి పోయిన తర్వాత మన పని ప్రతి ఒక్కరికి ఎవరు పర్సనల్, ఎవరు బాధ్యతలు, కుటుంబ బాధ్యతలు అన్నీ ఉంటాయి. అయినా మనకు మన పిల్లలు వాళ్ళ భవిష్యత్తును మొట్టమొదటి మనమే వాళ్ళని తీర్చిదిద్దాలి. కాబట్టి ఎంతమందికి పని ఉన్నా కూడా ఇంటికి పోయిన తర్వాత మన పిల్లలు ఏం చేస్తున్నారు అనే ఒక నిఘా పెట్టండి. దయచేసి అందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మేము రిక్వెస్ట్ చేస్తున్నాము.